నిజాంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. నస్కల్ రాంపూర్ రహదారి నిర్మాణం కోసం గ్రామస్తులు రీలే నిరాహార దీక్షలు చేపట్టడంతో ఆ విషయమై వారు స్పందించారు. ఎమ్మెల్యే రోహిత్రావు దృష్టికి తీసుకువెళ్లి గతంలోనే రోడ్డు సమస్య పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం కాంట్రాక్టర్కు బిల్లులు చెల్లించకపోవడంతో రోడ్డు నిర్మాణ పనులు నిలిపివేసినట్లు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కాంట్రాక్టర్తో మాట్లాడి పని ప్రారంభించాలని ఆదేశించారు. అయినప్పటికీ సదర్ కాంట్రాక్టర్ పనులు ప్రారంభించలేదని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన కాంట్రాక్టర్ కావడం వల్ల పనులు ప్రారంభించలేదని వారు ఆరోపించారు. ఇప్పటికైనా పనులు ప్రారంభించాలని కాంట్రాక్టర్కు సూచించారు. ప్రజల సమస్యలు తమ దృష్టిలో ఉన్నాయని, తప్పనిసరిగా రోడ్డు నిర్మాణానికి చర్యలు చేపడతామని, గ్రామస్తులు ఆందోళన చెందవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు అమరసీనారెడ్డి, వై వెంకటేశం, లింగం గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నేటి రోజున నాతోటి ఉన్న ముఖ్య కార్యకర్తలకు, పాత్రికేయులందరికీ మా యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు నస్కల్ గ్రామానికి చెందినటువంటి కొందరు మిత్రులు రోడ్డు కొరకు రిలే నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. దయచేసి మేము కూడా వాటి ఇబ్బంది ఉందనే విషయం మా అందరికీ తెలుసు. గత 10 సంవత్సరాల పాలనలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళు చెప్తా ఉన్నారు ఏంటంటే 10-15 సంవత్సరాల నుంచి ఇబ్బంది జరుగుతూ ఉందని చెప్పి అక్కడ రిలే నిరాహార దీక్ష చేస్తున్నటువంటి పెద్దలు చెప్పడం జరుగుతూ ఉంది. కానీ గతంలో మంజూరై టెండరై మేము నయానో భయానో పని మొదలు పెట్టించాలనే ఉద్దేశంతో గత 3-4 నెలల నుంచి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు మీరు చేస్తూ ఉన్నారు. మీరు చేసే దాంట్లో తప్పేం లేదు. కానీ దయచేసి మీరందరూ ఒక్కసారి మీ విజ్ఞతతో ఆలోచించాలి. ఇది ఎప్పుడు మంజూరైంది, టెండర్ ఎప్పుడైంది, ఎప్పుడు దీని పని మొదలు పెట్టిర్రు, ఎందుకు ఆపేసిర్రు? మేము వచ్చిన తర్వాతనే ఎంతో కొంత కంకర కూడా వేయించడం జరిగింది. దయచేసి ఈరోజు కూడా మేము కాంట్రాక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అతి త్వరలోనే నువ్వు పని మొదలుపెట్టు. మా నాయకుడైనటువంటి మైనంపల్లి రోహిత్ శాసనసభ్యుల ద్వారా నీకు బిల్లు ఇప్పించే బాధ్యత ఏర్పాట్లు మేము చేస్తామని చెప్పి మేము ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇంకొకటి ఏంటి అంటే కాంట్రాక్టర్ గారు నిర్లక్ష్యం వదిలి దయచేసి కాంగ్రెస్ పార్టీని, మా శాసనసభ్యుని బదనాం చేయకుండా నువ్వు ఈ రోజు పని మొదలు పెట్టండి. ఈ రోజు కాకపోతే రేపు పని మొదలు పెట్టండి. మీరు పని మొదలు పెట్టిన అతి త్వరలోనే మేము చెప్తా ఉన్నాం, ఈ సమావేశం ద్వారా సభాముఖంగా పాత్రికేయుల ద్వారా మేము తెలుపుతా ఉన్నాం, అతి త్వరలోనే మీకు డబ్బులు ఇప్పించే బాధ్యత కూడా మా నాయకుడైనటువంటి మైనంపల్లి హనుమంతరావు గారి ద్వారా నీకు ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రాంతంలో ఏ పార్టీలకు సంబంధం లేదు, ఏదైతే అభివృద్ధి పథంలో పోతున్నటువంటి ఈ నియోజకవర్గంలో మనది మారుమూల ప్రాంతం, ఈశాన్యంలో ఉన్నటువంటి నిజాంపేట మండలం, ఈ ప్రాంతంపై శాసనసభ్యులు ప్రత్యేకమైన దృష్టి పెట్టిండు. తప్పకుండా ఈ ప్రాంతంలో అతి త్వరలోనే అతి రోడ్డు నిర్మాణం కూడా పూర్తి చేయించినందుకు హామీ కూడా మేము తీసుకున్నాం శాసనసభ్యుల ద్వారా. తప్పకుండా దాన్ని కంప్లీట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నస్కల్ పోవాలన్నా, రాంపూర్ పోవాలన్నా, నందగోకుల్ పోవాలన్నా, ఇటు నగరం పోవాలన్నా ఈ ప్రాంతం వెళ్ళాలంటే ఇబ్బందికరంగా జరుగుతుంది. అది ఇప్పటి సమస్య కాదు అది. దయచేసి అక్కడ ఉన్నటువంటి రిలే చేసే పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఒక్కసారి విజ్ఞప్తితో ఆలోచన చేయండి. అది జరుగుతున్నట్టు విషయం ఇప్పటి సమస్య కాదు, అది గత 10 సంవత్సరాల నుంచి జరుగుతూ నలుగుతున్నటువంటి విషయం అది. మీరు కూడా మా దగ్గర రండి, మేము మా నాయకుడైనటువంటి హనుమంతరావు గారి దగ్గర కానీ, మా శాసనసభ్యుడైనటువంటి రోహిత్ రావు గారి దగ్గర కానీ తీసుకెళ్లి ఆ సమస్యను పరిష్కారం అయ్యే విధంగా ఆలోచన చేద్దాం. ప్రజలకు కావలసినటువంటి సదుపాయాలు ఏర్పరిచే విధంగా అతి త్వరలోనే మేము తప్పకుండా దానిపై చర్య తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకటి, మేము నయానో భయానో పని మొదలు పెట్టించాలనే ఉద్దేశంతో గత 3-4 నెలల నుంచి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు మీరు చేస్తూ ఉన్నారు. మీరు చేసే దాంట్లో తప్పేం లేదు, కానీ దయచేసి మీరందరూ ఒక్కసారి మీరు విజ్ఞతతో ఆలోచించాలి. ఇది ఎప్పుడు మంజూరైంది, టెండర్ ఎప్పుడైంది, ఎప్పుడు దీని పని మొదలు పెట్టిర్రు, ఎందుకు ఆపేసిర్రు? మేము వచ్చిన తర్వాతనే ఎంతో కొంత కంకర కూడా వేయించడం జరిగింది. దయచేసి ఈరోజు కూడా మేము కాంట్రాక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అతి త్వరలోనే నువ్వు పని మొదలుపెట్టు. మా నాయకుడైనటువంటి మైనంపల్లి రోహిత్ శాసనసభ్యుల ద్వారా నీకు బిల్లు ఇప్పించే బాధ్యత ఏర్పాట్లు మేము చేస్తామని చెప్పి మేము ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇంకొకటి ఏంటి అంటే, కాంట్రాక్టర్ గారు నిర్లక్ష్యం వదిలి దయచేసి కాంగ్రెస్ పార్టీని, మా శాసనసభ్యుని బదనాం చేయకుండా నువ్వు ఈ రోజు పని మొదలు పెట్టండి. ఈ రోజు కాకపోతే రేపు పని మొదలు పెట్టండి. మీరు పని మొదలు పెట్టిన అతి త్వరలోనే మేము చెప్తా ఉన్నాం, ఈ సమావేశం ద్వారా సభాముఖంగా పాత్రికేయుల ద్వారా మేము తెలుపుతా ఉన్నాం, అతి త్వరలోనే మీకు డబ్బులు ఇప్పించే బాధ్యత కూడా మా నాయకుడైనటువంటి మైనంపల్లి హనుమంతరావు గారి ద్వారా నీకు ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆ కాంట్రాక్టర్ టీఆర్ఎస్కు సంబంధించినటువంటి వ్యక్తి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంతో ఆ కాంట్రాక్టర్ దీన్ని పెండింగ్ పెట్టడం జరిగింది. అదే కాకుండా మొన్న మధ్యలోనే ఇక్కడ ఉన్నటువంటి R&B అధికారులతో కూడా మా ఎమ్మెల్యే గారు సమావేశమై అతి త్వరలోనే దాన్ని మొదలు పెట్టాలని చెప్పి వారికి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. ఇంకోటి ముఖ్యంగా మేము కోరుతా ఉన్నాం ఏంటంటే, గత 10 సంవత్సరాల పాలనలో టీఆర్ఎస్ ప్రభుత్వం మంజూరు చేసినటువంటి ఏవైతే రోడ్లున్నాయో వాటిపైన పనిచేసి పాపం వాళ్ళకు కూడా ఇబ్బంది జరుగుతూ ఉంది. ఆ కాంట్రాక్టర్లకు వాటికి వచ్చే బిల్స్ దేని కొరకు మరి ఆపేసిరో మాకేం తెలియదు, మరి ఏ ఉద్దేశంతో ఆపించిరో మాకు తెలియదు. గతంలో చేసిన బిల్స్ కాదు, గతంలో మొన్న మధ్యలోనే మా నాయకుడైనటువంటి హనుమంతరావు గారు కూడా ఆ కాంట్రాక్టర్తో మాట్లాడి, నువ్వు మిషన్స్ రోడ్ కాడ దించు, నీకు 1 కోటి రూపాయల బిల్లు నేను ఇప్పిస్తా అని చెప్పి మా కార్యకర్తల సమక్షంలోనే ఆ కాంట్రాక్టర్ కూడా చెప్పడం జరిగింది. కానీ ఆ కాంట్రాక్టర్ నేటి వరకు కూడా మిషన్స్ కాదు కదా, ఒక నయా పైసా పని కూడా మొదలు పెట్టలే. దయచేసి ఈరోజు మేము పత్రికాముఖంగా అందరికీ ఈ 4 గ్రామాల ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్ట్లో పెట్టి కొత్త వర్క్ చేయాలంటే సుమారు కొత్త వాళ్ళకి అప్పచెప్పాలంటే సుమారు 2 సంవత్సరాలు పడుతుంది. సాగిస్తూ మధ్యాంతరంగా ఆపేసినటువంటి కిషన్ రావు అనే కాంట్రాక్టర్, అతడు మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండో వ్యక్తిగా వెలుగుతున్నటువంటి కేటీఆర్కు దగ్గర బంధువైనటువంటి వ్యక్తి కాంట్రాక్టర్ గారు. ఆ కాంట్రాక్టర్ గారు అప్పుడు ఎక్కడెక్కడో పనులన్నీ మొదలుపెట్టి దీన్ని నిర్లక్ష్యంగా కొంతవరకు పనిచేసి వదిలిపెట్టడం జరిగింది. దాన్ని గతంలో కూడా మా ఎమ్మెల్యే గారికి, మా నాయకుడైనటువంటి మైనంపల్లి హనుమంతరావు గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఆ కాంట్రాక్టర్ గారితో ఫేస్ టు ఫేస్ కూడా మాట్లాడించడం కూడా జరిగింది. ఆ మాటల సందర్భంలో ఆ కాంట్రాక్టర్ గారు గతంలో ఎక్కడెక్కడ చేసిన బిల్స్, టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన బిల్స్ మాకు ఇప్పియండి అని కోరితే, గతంలో చేసిన బిల్స్ తోటి మాకు సంబంధం లేదు, ఇప్పుడు మీరు ఏవైతే మా నియోజకవర్గంలో చేస్తున్నటువంటి వర్క్స్ ఏవైతున్నాయో వాటికి సంబంధించినవి మేము బాధ్యత వహిస్తాము, ఇప్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ కాంట్రాక్టర్ గారు కూడా అతి త్వరలోనే దీన్ని మొదలు పెడతా అని చెప్పి మాట ఇచ్చి నేటి వరకు కూడా మొదలు పెట్టకుండా ఆ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.